అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పంతొమ్మిదవ తేదీ గురువారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తి యొక్క జీవితంలో ఒక కీలక మలుపు తిప్పే రోజు కావచ్చు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త రేపు మీ యొక్క దారిని చేరే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక చిన్న జాగ్రత్త, ఒక చిన్న ఆలోచన లోపం పెద్ద అవకాశాన్ని మీ యొక్క చేతుల నుంచి జారవిడిచే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మధ్యలో చెప్పబోయే ఒక ముఖ్యమైనటువంటి సూచన మీ యొక్క అదృష్టాన్ని మలుపు తిప్పుతుంది. శ్రీమన్నారాయణ యొక్క కృప మీపై ఉంటే అసాధ్యం అనేది అస్సలు ఉండదు. కాబట్టి మనసారా ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ప్రారంభిద్దాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సమ్మక్క సారక్క అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు గుప్త నిధులు తీయబడిన, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశికి అధిపతి గురుగ్రహం. గురువు జ్ఞానం, మార్గదర్శకత్వం, దైవ కృపకు ప్రతీక. రేపటి గ్రహస్థితి మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ఉంటుంది. చాలా రోజులుగా మీరు మౌనంగా భరించినటువంటి ఒత్తిడులు కొంచెం తగ్గే సూచనలు కూడా ఉంటాయి. మీ యొక్క ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉన్నటువంటి పరిస్థితి వస్తే భయపడవద్దు. మీ యొక్క అంతరాత్మ చెప్పేది వినండి. అది స్వయంగా శ్రీ మహావిష్ణువు ఇచ్చే సూచనగా భావించండి. ఉద్యోగం లేదా వ్యాపార పరంగా చూసే వారికి కొత్త అవకాశాల గురించి సమాచారం రావచ్చు. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే అహంకారాన్ని చూపవద్దు. మీ యొక్క కృషిని మౌనంగా కొనసాగించండి. మీపై కొంతమంది అసూయపడే అవకాశం కూడా ఉంటుంది. అయితే జాగ్రత్త వహించండి. వారి మాటలను పట్టించుకోకుండా మీ పని మీదే దృష్టిని పెట్టండి. డబ్బు విషయంలో రేపు జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించండి. ఒక పెద్ద పెట్టుబడి పెట్టాలనుకుంటే ఒకరోజు ఆగి ఆలోచించడం చాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల గురించి చర్చించడం మేలును చేకూరుస్తుంది. కుటుంబ పరంగా చూస్తే రేపు మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇంట్లో ఒక చిన్న సంతోషకరమైనటువంటి సంఘటన కూడా జరగవచ్చు.
దూరంగా ఉన్నటువంటి బంధువుల నుంచి సమాచారం కూడా రావచ్చు. దాంపత్య జీవితంలో కొంత కొంచెం భావోద్వేగం కూడా ఉంటుంది. మీరు భాగస్వామి మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మాటల్లో కాస్త మృదుత్వం అవసరం. ఒక్క చిన్న కఠినమైనటువంటి మాట కూడా పెద్ద అపార్థానికి దారి చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించాలి. కుటుంబ పరంగా చూస్తే రేపు మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల ఆశీర్వాదం మీకు ఏర్పడుతుంది. ఇంట్లో ఒక చిన్న సంతోషకరమైనటువంటి సంఘటన కూడా జరగవచ్చు. దూరంగా ఉన్నటువంటి బంధువుల నుంచి సమాచారం కూడా రావచ్చు. దాంపత్య జీవితం కొంచెం భావోద్వేగంగా ఉంటుంది. మీ యొక్క భాగస్వామి మనసును అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మాటల్లో అనుకూలతను ఏర్పరచుకోండి. ఒక్క చిన్న కఠినమైనటువంటి మాట కూడా పెద్ద అపార్థానికి దారితీసే అవకాశం ఉంటుంది. సమాజపరంగా మీరు ఒక సలహాదారుడిలా నిలుస్తారు. కొందరు మీ వద్దకు సలహా కోసం కూడా వస్తారు. మీరు చెప్పే మాటలు వారికి మార్గదర్శకత్వంగా ఉంటాయి. అందుకే ఆలోచించి మాట్లాడండి. ఒక సామాజిక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అక్కడ మీ యొక్క గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా పాత స్నేహితులను కలిసే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఒక పాత విషయంపై వాదన కూడా రావచ్చు. సహనంతో వ్యవహరించండి. ఆధ్యాత్మికంగా రేపు మీకు ఎంతో శుభదాయకం. ఉదయం లేవగానే శ్రీ మహావిష్ణువుకు ప్రార్థన చేయండి. విష్ణు సహస్రనామం నుండి కనీసం పదకొండు నామాలు చదవండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ యొక్క మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ శక్తులను కూడా తొలగిస్తుంది. రేపు పసుపు రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. గుడిలోకి వెళ్ళి తులసి దళంతో ప్రార్థన చేయండి. ఒక పేదవానికి ఆహారం లేదా పసుపు వస్త్రదానం చేయండి. ఇది మీ యొక్క గ్రహ దోషాలను కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా చిన్న అలసట అనిపించవచ్చు. నీరు ఎక్కువగా తాగండి. బయట ఆహారాన్ని తగ్గించండి. ఒత్తిడి తగ్గించేందుకు సాయంత్రం కొద్దిసేపు నడవండి. రేపు ఒక పాత సమస్యకు పరిష్కారం కూడా దొరకవచ్చు. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి సమాధానం మీకు చేరుతుంది. కానీ ఓర్పును కోల్పోవద్దు. కొన్నిసార్లు శ్రీమన్నారాయుడు పరీక్షించినటువంటి తర్వాతే ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి విశ్వాసాన్ని కోల్పోవద్దు. మీరు చేసే ప్రతి మంచి పనికి దైవానుగ్రహం తప్పకుండా ఉంటుంది. ప్రేమ విషయాలలో కొంత స్పష్టత కూడా వస్తుంది. మీ యొక్క మనసులో ఉన్నటువంటి సందేహాలు తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నటువంటి వారికి మంచి పరిచయం మొదలయ్యే సూచన కూడా ఉంటుంది. కానీ తొందరపడి నిర్ణయాన్ని తీసుకోవద్దు. వ్యక్తిని అర్థం చేసుకునే సమయాన్ని ఇవ్వండి. నిజాయితీ మీకు ఎప్పటికీ రక్షణగా ఉంటుంది. రేపటి ముఖ్య సూచన ఏమిటంటే కోపాన్ని నియంత్రించండి. ఒక్క క్షణం కోపం కూడా సంవత్సరాల కష్టం వృధా చేయగలదు. మాటల్లో మృదుత్వం, ఆలోచనలో స్థిరత్వం, నిర్ణయాలలో ధైర్యం ఉంటే రేపటి రోజు మీకు విజయాన్ని అందిస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీపై ఉందని నమ్మండి. మీరు ఏ పని ప్రారంభించినా ముందు ఆయన పేరును జపించండి.
చిన్న దీపం వెలిగించి ప్రార్థన చేయండి. ఇంట్లో తులసి మొక్క ఉంటే నీరు పోసి నమస్కరించండి. ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి పరిహారం చెప్పుకుందాం, జాగ్రత్తగా వినండి. రేపు గురువారం అయితే మరింత శుభం. పసుపుతో ఓం అని ఒక కాగితం మీద రాసి మీ పుస్తకంలో ఉంచండి. ఇది విద్య, ఉద్యోగంలో పురోగతిని ఇస్తుంది. పేద బ్రాహ్మణునికి లేదా అవసరమైనటువంటి వ్యక్తికి శనగలు లేదా పసుపు దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. సాయంత్రం విష్ణు ఆలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇది మీకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా గతంలో ఉన్నటువంటి ఆర్థిక ఆటంకాలు క్రమ క్రమంగా తొలగిపోతాయి. ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా ధర్మాన్ని పాటిస్తారు. అదే మీ యొక్క బలం. రేపు ఆ ధర్మ బలం మీకు రక్షణగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త, కొంచెం ఓర్పు, కొంచెం భక్తి ఉంటే మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాన్ని కూడా పొందగలుగుతారు. ఈ రోజు మీ యొక్క జీవితంలో ఒక కొత్త ఆశను నింపబోతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలను విడిచిపెట్టండి. మీ యొక్క లక్ష్యంపై దృష్టిని పెట్టండి. శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులతో మీ యొక్క అడుగులు విజయవంతం కావాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపటి రోజు అనుకూలంగా ముందుకు సాగుతారు. ఇప్పటికే ఎన్నో శుభ సూచనలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరింత లోతుగా తెలుసుకుందాం. ఎందుకంటే రేపటి రోజు మీ యొక్క జీవితంలో సాధారణంగా కనిపించిన లోపల ఒక గొప్ప మార్పుకు నాంది పలుకుతుంది. ఈ యొక్క భాగాన్ని కూడా చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే ఒక పరిహారం మీ యొక్క అదృష్ట చక్రాన్ని వేగంగా తిప్పగలదు. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ఉంటే కష్టాలు కూడా అవకాశాలుగా మారిపోతాయి. రేపు ఉదయం లేవగానే మీ యొక్క మనసులో ఒక స్పష్టత ఉంటుంది. చాలా రోజులుగా మీరు తర్జన భర్జన పడుతున్నటువంటి ఒక విషయం గురించి నిర్ణయం తీసుకునే ధైర్యం వస్తుంది. ఇక ఉద్యోగ మార్పు కావచ్చు, వ్యాపార విస్తరణ కావచ్చు, లేక వ్యక్తిగత సంబంధం గురించి కావచ్చు, మీరు గురు గురుగ్రహం ఉండటం వలన మీ యొక్క ఆలోచన లోతుగా ఉంటుంది. కానీ ఒక విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి, అదేంటంటే తొందరపాటు పనికిరాదు. తొందరపాటు మీకు శత్రువు. ఒక్కసారి ఆలోచించి, రెండుసార్లు పరిశీలించి, మూడోసారి నిర్ణయాన్ని తీసుకోండి. ఆర్థికంగా రేపు చిన్న లాభ సూచనలు కూడా కనిపిస్తాయి. ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు తిరిగి రావచ్చు. మీరు ఇచ్చినటువంటి అప్పు కూడా తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అదే సమయంలో ఒక అనుకున్నటువంటి ఖర్చు కూడా రావచ్చు. ఇంటి అవసరాల కోసం, ఆరోగ్య ఖర్చుల కోసం లేదా వాహన మరమ్మతుల కోసం డబ్బు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఉదయం నుంచే ఖర్చులను జాగ్రత్త చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు రేపు పనిలో ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఒక పెద్ద బాధ్యత మీ యొక్క భుజాలపై పడే అవకాశం కూడా ఉంటుంది. కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఆ యొక్క బాధ్యతను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.
అదేవిధంగా మీ యొక్క మాటల్లో నమ్మకం కూడా ఉంటుంది. సహోద్యోగులతో అనవసరమైనటువంటి చర్చలను తగ్గించండి. మీ యొక్క పని మీదే మీరు కేంద్రీకరణ చేయండి. అదేవిధంగా సాయంత్రం ఒక మంచి సమాచారం మీ యొక్క మూడ్ మొత్తాన్ని మార్చేస్తుంది. వ్యాపారస్తులకు రేపు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక కొత్త కాంట్రాక్ట్ గురించి కూడా చర్చలు మొదలవుతాయి. అయితే భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నటువంటి వారు పత్రాలు సరిగ్గా చదువుకున్నా సంతకాలను చేయవద్దు. చిన్న నిర్లక్ష్యం భవిష్యత్తులో పెద్ద సమస్యను తీసుకువస్తుంది. దేవుని పేరు జపించి ప్రారంభిస్తే ఆటంకాలు కూడా తగ్గుతాయి. కుటుంబ జీవితంలో రేపు కొంత భావోద్వేగంగా ఉంటుంది. ఇంట్లో పెద్దల ఆరోగ్యం గురించి కాస్త శ్రద్ధను కూడా తీసుకుంటారు. వారి మాటలను వింటారు. మీ యొక్క భాగస్వామితో వెబ్ ఓపెన్గా మాట్లాడండి. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా చిన్న గిఫ్ట్ ఇవ్వటం ద్వారా దాంపత్య బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా సంతాన విషయంలో మంచి వార్త వినే అవకాశం కూడా ఉంటుంది. వారి చదువులో లేదా పోటీలో విజయాన్ని కూడా సాధిస్తారు. ప్రేమలో ఉన్నటువంటి వారికి రేపు హృదయానికి ఆనందం ఇచ్చే రోజు. మీరు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నటువంటి ఒక మాట చెప్పగలుగుతారు. కానీ నిజాయితీతో మాట్లాడండి. అబద్ధం తాత్కాలిక ఆనందాన్ని మాత్రమే ఇస్తుంది, కానీ శాశ్వత బాధను కలిగిస్తుంది. ఒంటరిగా ఉన్నటువంటి వారికి ఒక ఆధ్యాత్మిక వాతావరణంలో కొత్త పరిచయం ప్రారంభమయ్యే సూచన కూడా ఉంటుంది. సమాజపరంగా మీరు గౌరవాన్ని పొందే రోజనే చెప్పవచ్చు. ఒక సమావేశం లేదా కార్యక్రమంలో మీ యొక్క అభిప్రాయానికి ప్రాధాన్యత కూడా ఉంటుంది. మీరు చెప్పే మాటలు ఇతరులకు ప్రేరణగా కూడా ఉంటాయి. కాబట్టి నెగిటివ్ మాటలను మాటలు మాట్లాడకుండా సానుకూలతగా వ్యవహరించండి. ఆధ్యాత్మికంగా రేపు చాలా శుభప్రదం. ఉదయం సూర్యోదయం సమయంలో ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సాధ్యమైతే విష్ణు ఆలయాన్ని దర్శించండి. తులసి దళం సమర్పించండి. శ్రీ మహావిష్ణువు ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇది మీ ఇంట్లో శాంతి సంపదలను ఆకర్షిస్తుంది. ఇప్పుడు ఒక గోప్యమైనటువంటి సూచన విందాం. రేపు మీరు చేసే ఒక చిన్న మంచి పని మీకు పెద్ద పుణ్యఫలాన్ని ఇస్తుంది. పేదవారికి భోజనం పెట్టడం లేదా పసుపు రంగు పండ్లు, అరటిపండు వంటివి భక్తితో పేదవారికి దానం చేయడం ద్వారా అనుకూల ఫలితాలను కూడా పొందుతారు. అదేవిధంగా ఆరోగ్యపరంగా కడుపు సమస్యలు రావచ్చు కాబట్టి తేలికపాటి ఆహారాన్ని తీసుకోండి. నీరు ఎక్కువగా తాగండి. ఒత్తిడిని తగ్గించండి. సాయంత్రం పది నిమిషాలు నడకను చేయండి. మొబైల్ ఫోన్ వినియోగాన్ని తగ్గించండి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవద్దు. అదేవిధంగా రేపటి రోజు మీకు ఒక పరీక్షలా అనిపించవచ్చు, కానీ ప్రతి పరీక్ష తర్వాతే ప్రమోషన్ వస్తుంది. శ్రీ మహావిష్ణువు మిమ్మల్ని ఒక మెట్టు పైకి తీసుకెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాడు.
మీరు చేయాల్సింది ఒక్కటే, విశ్వాసం అనేది ఉంచాలి. అనుమానం మీ యొక్క శక్తిని తగ్గిస్తుంది, భక్తి మీ యొక్క శక్తిని రెట్టింపు చేస్తుంది. మరొక ప్రత్యేక పరిహారం కూడా చూద్దాం. రేపు సాయంత్రం ఇంటి ఈశాన్య మూలలో ఒక చిన్న దీపం వెలిగించండి. పసుపు కలిపినటువంటి నీటితో ఇంటి ముందు చల్లండి. విష్ణు సహస్రనామంలో కనీసం ఒక అధ్యాయం వినండి లేదా చదవండి. ఇది మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి దోషాలను కూడా తొలగిస్తుంది, కుటుంబ కలహాలను కూడా తగ్గిస్తుంది. ఈ యొక్క రాశి వారికి రేపటి యొక్క సందేశం స్పష్టంగా ఒకటే, ధైర్యం, ఓర్పు, భక్తి. మీరు ఎంత నిబద్ధతతో ఉంటారో అంతే ముందుకు వేగంగా ఫలితం కూడా వస్తుంది. ఒక చిన్న ఆలస్యం జరిగినా నిరాశ అనేది చెందవద్దు, అది మీకే మంచి అని అనుకోండి. అదేవిధంగా ఈరోజు మీరు చేసే ప్రతి నిర్ణయానికి ముందు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. మీరు చూస్తారు మీ మనసులోని భయం కూడా కరిగిపోతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులతో మీ యొక్క జీవితం శుభమయం కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క రాశివారు సహజంగా ధైర్యం, త్వరిత నిర్ణయాలను తీసుకునే శక్తి కలవారు. నాయకత్వపు లక్షణాలు కూడా ఉంటాయి. రేపు ఈ యొక్క లక్షణాలు మీకు అనేకంగా ఉపయోగపడతాయి. అయితే ఒక జాగ్రత్త, ఆవేశం మీకు శత్రువు. తొందరపాటు నిర్ణయాలు కొంత ఇబ్బందిని కలిగించవచ్చు. కాబట్టి ప్రతి విషయాన్ని రెండుసార్లు ఆలోచించి ముందుకు సాగండి. ఉద్యోగపరంగా రేపు మీ యొక్క పనితీరు మెరుగ్గా ఉంటుంది. పై అధికారుల యొక్క దృష్టిలో మీరు పడే అవకాశం కూడా ఉంటుంది. మీరు తీసుకున్నటువంటి ఒక ప్రాజెక్టు మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కానీ సహోద్యోగులతో చిన్న అపార్థం కూడా రావచ్చు. మాటల్లో మృదుత్వం పాటించండి. మీ యొక్క కృషి మీకు గుర్తింపు తెస్తుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్నటువంటి వారికి ఒక కొత్త అవకాశం కూడా కనిపించవచ్చు. వ్యాపారస్తులకు రేపు లాభ సూచనలు కూడా కనిపిస్తాయి. కొత్త కస్టమర్లు రావచ్చు. ఒక పెండింగ్ చెల్లింపులు కూడా చేయవచ్చు. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. భాగస్వాములతో స్పష్టంగా మాట్లాడండి. రాతపూర్వకంగా ఒప్పందం లేదా నిర్ణయాలను తీసుకోవద్దు. అదేవిధంగా జ జాగ్రత్తగా ముందుకు సాగండి. అదేవిధంగా ఆర్థికంగా రేపు సాధారణ స్థితి ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించండి. ఒక చిన్న సేవింగ్ ప్లాన్ కూడా మీకు ప్రారంభానికి చాలా మంచిదనే చెప్పవచ్చు. బంగారం లేదా భూమి వంటి పెట్టుబడుల గురించి ఆలోచన వస్తే కొంత సమయాన్ని తీసుకుని నిర్ణయాన్ని తీసుకోండి. కుటుంబ పరంగా రేపు కొంత భావోద్వేగం ఉంటుంది. ఇంట్లో పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. మీరు మీ యొక్క భాగస్వామితో స్నేహపూర్వకంగా మాట్లాడండి. ఒక చిన్న విభేదం కూడా పెద్దదిగా మారకుండా జాగ్రత్త వహించండి. సంతాన విషయంలో కూడా జాగ్రత్తలను తీసుకోండి. అదేవిధంగా ప్రేమ విషయాల్లో రేపు మంచి సమయం అనే చెప్పవచ్చు. మీ యొక్క మనసులో ఉన్నటువంటి భావాలను వ్యక్తపరచడానికి ఇది సరైనటువంటి రోజునే చెప్పవచ్చు. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కొత్త పరిచయం మొదలయ్యే అవకాశం ఉంటుంది. అయితే నమ్మకం పెంచుకోవడానికి సమయాన్ని ఇవ్వండి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటారు.
సాయంత్రం కొద్దిసేపు వాకింగ్ చేయటం చాలా మంచిది. రేపు మీరు ఉన్నటువంటి వాతావరణంలో మీకు నాయకత్వ పాత్ర దక్కే అవకాశం ఉంటుంది. కాలనీ, గ్రామం, ఆఫీస్, గ్రూప్ లేదా ఒక సంఘానికి సంబంధించినటువంటి విషయాలలో మీ యొక్క అభిప్రాయాన్ని కూడా అడగవచ్చు. మీరు చెప్పే మాటకు విలువ కూడా ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తించుకోండి, మీ యొక్క స్వభావం కొంచెం నేరుగా మాట్లాడేదిగా ఉంటుంది. అది కొన్నిసార్లు ఇతరులకు కఠినంగా అనిపించవచ్చు. కాబట్టి మాటల్లో కాస్త మృదుత్వం జోడిస్తే గౌరవం మరింత పెరుగుతుంది. సామాజిక కార్యక్రమం, మీటింగ్ లేదా ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం కూడా ఉంటుంది. అక్కడ మీరు కొత్త పరిచయాలను కూడా ఏర్పరచుకుంటారు. ఈ యొక్క పరిచయాలు భవిష్యత్తులో మీకు ఉపయోగపడే సూచనలు కూడా ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ, వ్యాపార లేదా సేవా కార్యక్రమంలో ఉన్నటువంటి వారికి ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. మీలో ఉన్నటువంటి ధైర్యం, స్పష్టత ఇతరులను ఆకర్షిస్తుంది. అయితే ఒక చిన్న హెచ్చరిక, రేపు ఎవరో ఒకరు మీ గురించి అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అది గాసిప్ రూపంలో రావచ్చు. వెంటనే ప్రతిస్పందించకుండా ఓపికగా ఉండండి. సమయం వచ్చినప్పుడు నిజం బయటపడుతుంది. మీరు నేరుగా గొడవ పడితే విషయం పెద్దదవుతుంది. కాబట్టి శాంత మార్గాన్ని ఎంచుకోండి. స్నేహితులతో బంధాలు బలపడే రోజు. పాత స్నేహితులతో మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది. ఒక చిన్న సహాయం చేయడం ద్వారా మీరు మంచి మంచిని తెచ్చుకుంటారు. సేవా కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు పేరు ప్రతిష్టలను కూడా పెంపొందించుకుంటారు. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. రేపటికి రేపటి సామాజిక సందేశం ఏమిటంటే, మాటే మనిషిని నిలబెడుతుంది, మాటే మనిషిని కూల్చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. మీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని అహంకారంగా కాకుండా సేవా భావనతో ఉపయోగించండి. అదేవిధంగా పరిహారం పరంగా రేపు ఒక పేదవానికి లేదా అవసరమైనటువంటి వ్యక్తికి ఆహారాన్ని ఇవ్వండి. గుడి దగ్గర లేదా పబ్లిక్ ప్లేస్లో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఇది మీకు సమాజంలో గౌరవాన్ని కూడా తెచ్చిపెడుతుంది. అదేవిధంగా మొత్తంగా చూస్తే ఈ యొక్క రాశి వారు అనుకూలంగా ఉంటారు. బాధ్యతల పరంగా కూడా కీలకంగా ఉంటారు. ఈ యొక్క భాగాన్ని పూర్తిగా వింటే మీకు ఈ యొక్క భాగం పూర్తిగా వింటే మీకు అనుకూలంగా ఎటువంటి నిర్ణయాలను తీసుకోవాలనే నిర్ణయం కూడా వస్తుంది. రేపు ఉదయం నుంచే మీ యొక్క మీపై బాధ్యతలు పెరిగినట్లు అనిపించవచ్చు. ఇంట్లోనూ బయట ఈ విధంగా బాధ్యతలు పెరిగేటప్పుడు జాగ్రత్తగా ఏ నిర్ణయం తీసుకోవాలో మీ యొక్క అంతరాత్మను ఒకసారి పరిశీలించి ముందుకు సాగటం మంచిది. ఉద్యోగ బాధ్యతల పరంగా చూస్తే పెండింగ్ పనులు పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఆలస్యం చేసినటువంటి ఫైళ్లు లేదా ప్రాజెక్టులు మీకు ముందుకు వస్తాయి. ఆవేశంగా కాకుండా ప్లాన్ చేసుకుని ముందుకు సాగండి.